Artificial intelligence మూలాన ఎటువంటి దుష్పరిణామాలు ఉండబోతున్నాయి, రాబోతున్నాయి అనే అంశం మీద భారతదేశం నుంచి మా Centre for Human Security Studies ఒకటే సెలెక్ట్ అయింది. Artificial intelligence for human security అనే ఒక కొత్త రీసెర్చ్ వింగ్ని నేను 2020 డిసెంబర్లోనే పెట్టి, Artificial intelligence అంటే కృత్రిమ మేధస్సు, దాని మూలాన వచ్చే లాభాలేంటి, మానవాళికి నష్టాలేంటి, ఎలా మనము దాన్ని సమతౌల్యం పాటించాలి, బ్యాలెన్స్ ఎలా చేయాలి అనే దాని మీద మా సంస్థ పనిచేస్తుందండి.
Yeah.
Number 1. Number 2, dark side of artificial ఇంటెలిజెన్స్ని control చేయకపోతే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క పనితనము ఒక టెర్రరిస్ట్ చేతిలోనో ఒక ఎక్స్ట్రీమిస్ట్ చేతిలోనో పడితే వచ్చే విపత్కర పరిస్థితులను ఎదుర్కోవడానికి భారత ప్రభుత్వము, భారతీయులు సిద్ధంగా ఉన్నారా అనే దిశగా కూడా మేము పరిశోధన చేయటం మూలాన మాకు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ మమ్మల్ని పిలిచిందండి. Human centred artificial intelligence institute HAI ఆ సంస్థ మన సిహెచ్ఎస్ఎస్ని, సెంటర్ ఫర్ హ్యూమన్ సెక్యూరిటీ స్టడీస్ని సెలెక్ట్ చేసింది.
Okay.
ఈ పరిణామంలో, ఈ యొక్క బ్యాక్డ్రాప్లో మీరు అడిగిన ప్రశ్నకి సమాధానంగా నేను నిశితంగా మా రీసెర్చ్ చేయటం ద్వారా మాకు తెలిసింది ఏంటంటే, it is not only World Economic Forum opinion that 85 million jobs రానున్న రోజుల్లో పోతవి అని వరల్డ్ ఎకనామిక్ ఫోరం చెప్తానే, 95 మిలియన్ జాబ్స్ క్రియేట్ చేయగలిగిన శక్తి కూడా ఏఐకి ఉందని చెప్తున్నారు.
ఓకే.
బాగుంది, వినటానికి చాలా బాగుంది, వినసొంపుగా ఉంది, రిలాక్సింగ్గా ఉంది.
అవును, కొంచెం రిలాక్సింగ్.
కానీ ముఖ్యంగా గ్లోబల్ సౌత్ కంట్రీస్ అంటే భారతదేశంతో పాటు మిగతా అభివృద్ధి చెందుతున్న దేశాలు, ప్రపంచంలో గ్లోబల్ సౌత్ కంట్రీస్లో ఇండియా మంది ప్రధానమంత్రి మోడీ గారు లీడింగ్ వాయిస్, లీడింగ్ కంట్రీగా మన గ్లోబల్ సౌత్ ఉంది. మన గ్లోబల్ సౌత్లో ఉన్న దేశాలు కృత్రిమ మేధస్సుని ఉపయోగించుకొని డిజిటల్లీ కలిగిన వారు అంటే హ్యావ్స్, డిజిటల్లీ have nots అని సొసైటీ ఇప్పుడు రెండుగా డివైడ్ అయిపోయింది.
అవును, డివైడ్ అయిపోతుంది.
అంటే ఇంటర్నెట్ తదితర సేవల్ని, సైబర్ సేవల్ని, డిజిటల్ సేవల్ని ఉపయోగించుకోవటానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకి చాలా ఎంత దాని కింద వస్తాయి, ఆ చట్టం కింద వస్తాయి, ఫ్రేమ్వర్క్ కింద.
ఓకే.
డిజిటల్ ఇండియా యాక్ట్ DIA అని భారత ప్రభుత్వం కూడా దాని మీద ఎన్నో డ్రాఫ్టులు రాశారు, మన పార్లమెంటు, ఇంపార్టెంట్ కమిటీలు. అది ఒక యాక్ట్ రాబోతుంది.
ఓకే.
ముఖ్యంగా నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే 85 మిలియన్ జాబులు AI మూలాన తప్పకుండా ఉద్యోగాలు కోల్పోవటం జరుగుద్ది, 95 మిలియన్ జాబ్స్ రావటం జరుగుద్దని వరల్డ్ ఎకనామిక్ ఫోరం స్టాటిస్టిక్స్ ఒకటి ఉంది. దాన్ని ఆధారంగా చేసుకుని చూసినప్పుడు 95 మిలియన్ జాబ్స్కి మన భారతీయులు, మన భారతీయ యువత ప్రిపేర్ అయి ఉన్నారా అనేది మన ముందర ఉన్న అంశం.
ఉన్నారా? అవును.
ఓకే, ఏమేమి జాబులు పోతాయి అంటే క్లరికల్ జాబ్స్, ముండేన్ జాబ్స్ అంటారు. అంటే ఏవి పనులుండు అంటే సెక్యూరిటీ గార్డ్స్ దగ్గర నుంచి, ప్రైవేట్ సెక్యూరిటీ ఏజెన్సీస్ దగ్గర నుంచి, క్యాష్ క్లర్క్స్ దగ్గర నుంచి, చిట్టీలు కలెక్ట్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, చిన్న చిన్న దుకాణదారుల దగ్గర నుంచి, టైపిస్టుల దగ్గర నుంచి, డేటా ఎంట్రీ రికార్డ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి, రిసెప్షనిస్టుల దగ్గర నుంచి, ఈ clerical third grade, fourth grade and second గ్రేడ్లో కొంత భాగం వరకు పోతుంది అనేది ఒక అంచనా.
ఓకే.
మరి కొత్త ఫలితాలను అందుకోవటానికి అంటే మానవాళికి ప్రతి శతాబ్దము ఒక ఛాలెంజ్ ఇస్తుంది.
ఛాలెంజ్, అవును.
ఇండస్ట్రియల్ రెవల్యూషన్ దగ్గర నుంచి చూస్తే ఇప్పుడు ఇండస్ట్రియల్ రెవల్యూషన్ 4.0కి వచ్చున్నాం మనం.
రెవల్యూషన్ దగ్గర నుంచి, అవును.
ఇప్పుడు రాబోతున్న జాబ్స్ ఏంటంటే ఏ ఏజెంట్స్ వస్తున్నారు, ఏ ఏజెంట్స్ వచ్చి గ్రూప్ 3, గ్రూప్ 4 చేసే జాబులన్నింటినీ ఈ ఏ ఏజెంట్స్ చేసేస్తాయి, ఆటోమేషన్ అయిపోద్ది.
ఓకే.
కాబట్టి మేము ఒక్క Facebook లోనే అంటే మెటాలోనే Mark Zuckerberg, the founder of Meta, ఆయన యొక్క అంచనాల ప్రకారము ఈ స్పాన్లో, ఏది 2024 2025 స్పాన్లో, 2025 అయిపోయే లోపల 1.5 లక్షల మంది మెటా వర్కర్స్ని మేము రీప్లేస్ చేసేస్తున్నాము.
అయిపోయే లోపు With AI agents
అంటే we are giving them pink slips. Pink slip is nothing but thank you, మీరు వేరే చోట జాబ్ చూసుకోండి, ఈ జాబుల్లో మీరు పనికిరారు, మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్లే ఈ జాబులు చేస్తాయి.
ఇవాళకే.
ఆటోమేషను, రోబోటిక్స్ వీటన్నిటి మిశ్రమం.
Yeah, sorry for the interruption అండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ అంటే చాలామందికి అంటే ఆ ఏజెంట్స్ అనేసరికి మనుషులేనేమో అనుకుంటారు, బట్ కొంత ఎక్స్ప్లెయిన్.
కాదు, మంచి ప్రశ్న అడిగారు.
యా యా
చాలా మందికి ఇది ఉంటుంది, ఏ ఏజెంట్స్ అంటే మన కలెక్షన్ ఏజెంట్, మన చిట్ ఫండ్ ఏజెంటో కాదు, మనిషి కాదు.
కాదు,
Artificial intelligence enabled machine or artificial intelligence induced programming or artificial intelligence designed software.
Software, మనిషి అయితే కాదు.
ఇవి ఏ ఏజెంట్స్ అంటే చాట్ బోట్స్ కావచ్చు, మీకు యాప్స్ కావచ్చు, లేదా మీరు అన్నట్టుగా రకరకాల ఆటోమేషన్,
యాప్స్ కావచ్చు, మిషన్, ఏదైనా మిషన్ కావచ్చు, మిషన్
మిషనైజింగ్ అంటే మ్యాన్ వర్సెస్ మిషన్ అనే ఈ కాంపిటీషన్లో మిషన్కి మ్యాన్కి మధ్య జరిగే ఈ పోరాటంలో మనిషికి చాలా వరకు ఈ ఉద్యోగాలు పోయే అవకాశం కనపడుతుంది.
అంతే. మనిషి ఓడిపోతాడు.
కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి అని చెప్తున్నారు, కానీ ఎంతమంది డేటా సైన్స్ చదవగలరు, ఎంతమంది డేటా సైంటిస్టులు కాగలరు, ఎంతమంది డేటా విజువలైజేషను, డేటా ఎక్స్కావేషన్ చేసి, డేటా విజువలైజేషన్ చేసి, డేటాని ఒక సైన్స్గా చేసి, అసలు క్వాలిటేటివ్ డేటాని ఒక చోటకి తీసుకొచ్చి దాన్ని మీద మీరు artificial intelligence enabled systems run చేసి అవుట్పుట్ ఇవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.
అంటే క్వాలిటీ డేటా ఇవ్వకపోతే అవుట్పుట్ కూడా బ్యాడ్ అవుట్పుట్ వస్తుంది.
అలాగే ఉంటుంది. అవును.
అంటే గార్బేజ్ ఇన్ గార్బేజ్ అవుట్ అంటారు.
అంతే, it won't solve the purpose.
It won't solve the purpose. అంటే క్వాలిటేటివ్ డేటాని భారతదేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ డిపార్ట్మెంట్లు ఎంతవరకు కలెక్ట్ చేసి తమ దగ్గర పెట్టుకున్నవి? మీకు ఒక్కటి రఘునందన్ గారు సూటి ప్రశ్న మన వాళ్ళకి, 1998 నుంచి ఇంటర్నెట్ రెవల్యూషన్ భారతదేశంలో స్టార్ట్ అయితే ఇవాళ 2025లో ఉన్నాం. ఇంతవరకు మనకి Digital Personal Data Protection Act, Digital Personal Data Protection Act ఇంతవరకు అమల్లోకి రాలా. అంటే ఈ గత 30 ఏళ్లలో, 25, 28 ఏళ్లలో ఎంత అమౌంట్ ఆఫ్ డేటా భారతదేశానికి సంబంధించిన విలువైన సమాచారము, మన రేషన్ కార్డు కానీ, మన మెడికల్ కానీ, మన హెల్త్ కానీ, మన బ్యాంకింగ్ కానీ, మన మ్యాట్రిమోనీ కానీ, మన మార్కెట్లో మనం కొనే వస్తువులు కానీ, లేకపోతే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ సమాచారం కానీ, ఎంత విలువైన సమాచారము మన సప్త సముద్రాలు దాటి పాశ్చాత్య దేశాల్లో కానీ వేరే దేశాల్లో కానీ మన డేటా వెళ్ళిపోయింది. అందుకనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఇప్పుడు మనం ఏదన్నా ఒకటి టైప్ చేస్తే ఫోన్లో మనకి ఏం కావాలో ఒక 10 మనం మొదలుపెట్టి, అంటే మార్కెట్లో మన సొంత నిర్ణయం తీసుకొని కొనుక్కునే అవకాశం లేకుండా ఆ 10 ఆప్షన్స్ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మీకు ఇచ్చి ఆ 10లో 8 వెస్ట్రన్ కంట్రీస్ సంబంధించిన కంపెనీలే ఉంటాయి మీరు కొనాలనుకున్నది.
ఆర్టిఫిషియల్.
అంటే దీన్ని నియో కొలోనియలిజం అంటారు.
ఓకే.
కొలోనియలిజం అంటే బ్రిటిష్ వాడు భారతదేశానికి వచ్చి ఇక్కడ జెండా పాతి వ్యాపారం చేసి తర్వాత మన మీద దాడి చేస్తే మనం తిరుగుబాటు చేసాం.
వచ్చి, అవును అవును.
47 15 ఆగస్టు మనం స్వతంత్రం తెచ్చుకున్నాం. ఈ నియో కొలోనియలిజంలో ఏమైంది, చైనా వాడు, అమెరికా వాడు, ఇంకా యూకే, ఫ్రాన్సు, జర్మనీ ఎవరైతే టెక్నాలజికల్లీ ఎక్కువ అడ్వాన్స్డ్ ఉన్నారో వాళ్ళు గత 28 ఏళ్లలో భారతదేశానికి సంబంధించిన data, DATA, data is the new oil, petrol కాదు, ప్లాటినం కాదు, it is the data.
అవును, పెట్రోల్ కాదు, అవును, fuel ఏది కాదు, అవును.
Data sovereignty, data autonomy అనేది చాలా ఇంపార్టెంట్. అంటే డేటా మీద, సమాచారం మీద ఎవరికైతే పూర్తి సార్వభౌమాధికారం ఉందో డేటా సావర్నిటీ అంటారు, వాడే రేపొద్దున ప్రపంచ విజేత అవుతాడు. ఈ 28 ఏళ్లలో మనము భారతదేశంలో తెలియకుండానే చాలా వరకు మన సరిహద్దులు మన డేటా దాటి వెళ్ళిపోయినాయి. ఒక అంచనా, ఒక లెక్కల ప్రకారము మా Centre for Human Security Studies ద్వారా ఇంటర్నెట్ గవర్నెన్స్ డేటా మీద మేము data search, Data servers మీద మేము రీసెర్చ్ చేసినప్పుడు భారతదేశం మొత్తం మీద 150 నుంచి 200 మధ్య డేటా స్టోర్ చేసే డేటా సర్వర్స్ చెందిన హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉన్నాయి.
okay.
అదే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో మీరు నమ్మండి 1500 నుంచి 2000 పైగా data servers, storage servers ఉన్నాయి.
Servers, storage.
అట్లా అంటే Artificial intelligence and geopolitics, geography politics కలిపి చూసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పర్స్పెక్టివ్ చూసినప్పుడు in the geopolitics of AI where does India stand, భారతదేశం ఎక్కడ నిలబడి ఉందన్నప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద చేస్తున్న పరిశోధనలో United States of America, China, Japan, South Korea, UK, Germany, France, Netherlands, UAE, United Arab Emirates, United Arab Emirates దుబాయ్లో, అంటే UAE one of the provinces Dubai has appointed a minister for artificial intelligence.
Okay.
European Union artificial intelligence act తయారు చేసింది. ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఎట్లా రెగ్యులేట్ చేయాలి, రెగ్యులేట్ చేయకపోతే ఉద్యోగాలు పోతాయి, ఏఐని రెగ్యులేట్ చేయకపోతే మానవ విలువలు, సాంస్కృతిక, సాంప్రదాయ, సామాజిక, చారిత్రక, రాజకీయ విలువలకి తిలోదకాలు ఇవ్వాలి ఈ కృత్రిమ మేధస్సును కనుక మనం సరిగ్గా కంట్రోల్ చేయలేకపోతే అని European Union artificial intelligence act ప్రవేశపెట్టింది సార్.
మన దగ్గర ఎలా ఉందండి?
భారతదేశానికి ఇంతవరకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్ట్ లేదు సార్.
సో మనం అంటే దాని మీద అడుగులు వేస్తున్నామా?
Right. Digital India Act DIA కింద ఆల్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అయిన AI, blockchain, IoT, big data, 5G, 6G, metaverse, ఇంకో కొత్త భూతం మెటావర్స్, దెయ్యమనండి దేవతనండి, మెటావర్స్ రాబోతున్నది.
యా, మెటావర్స్. అవును, అదే
ఈ emerging technologies plus information technology act కూడా ఈ డిఐఏలో కలిపేసేద్దాము. ఇప్పుడు వరకు మనకి IT act ఉంది 2000 ఇయర్ 2000లో, ఈ లాస్ట్ 25 ఇయర్స్లో IT యాక్ట్కి తిలోదకాలు ఇచ్చేసేసి IT యాక్ట్ని కూడా ఈ డిఐఏలో పడేయాలని, డిజిటల్ ఇండియా యాక్ట్లో పడేయాలని Government of India is thinking, contemplating.
IT act ఉంది. అవును అవును, దీంట్లో పడేస్తే
So this is what right now where we stand as of now, as I'm talking to you. నేను మీతో మాట్లాడుతున్నాను ఇవాళ 16 జనవరి 2025. ఇవాళ వరకు భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్ట్ లేదు. ఒక పక్కన మన హైదరాబాద్ సిటీ, మిగతా భారతదేశంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరుతో కొన్ని వేల కోట్ల వ్యాపారము, కొన్ని వేల కోట్ల కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు AI మీద పనిచేస్తున్నవి. కాబట్టి భారత ప్రభుత్వానికి, భారతదేశ ప్రభుత్వానికి, Government of India should take this particular fact as a cognizance into its consideration, make as early as possible.
Exactly.
How do you regulate, how do you make ethically, AI should be ethically, politically, culturally, democratically and historically, religiously in tune with the contemporary realities of the country.
Historically, religiously.
ఇవి కనుక దృష్టిలో పెట్టుకోకపోతే ఓన్లీ ప్రాఫిట్ మేకింగ్ మోటివ్తో AI ప్రొడక్ట్స్, AI సర్వీసెస్ని తయారు చేస్తే భారతదేశానికి సంబంధించి మన రాజకీయ, ఆర్థిక, సామాజిక, నైతిక, కుటుంబ పరమైన, సాంస్కృతిక పరమైన అంశాలకి ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టు ఈ artificial intelligence.
Okay,
At the same time we cannot deny technology. I'm not asking you to deny technology.
అవును, Welcome చేయాలి కానీ
I'm only asking you to understand the power of technology, And regulate, tame, contain, control in such a way that man should teach machine, machine should never teach a man.
and Regulate it.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.